నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ బీన్స్ అలాగే పెసరపప్పుతో ఫ్రై అండి. మరి ఇదైతే డైరెక్ట్గా రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది. అంతేకాదు పప్పు రసం సాంబార్ కాంబినేషన్తో రైస్లోకి సైడ్ డిష్గా కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. మనం బీన్స్ తీసుకుంటే మామూలుగా అయితే మిక్స్డ్ కర్రీస్లో కానీ లేదా ఫ్రైడ్ రైస్గా కానీ వాడతాం కదా, కానీ ఇలా పెసరపప్పు లేదా పచ్చిశనగపప్పుతో ట్రై చేసి చూడండి, సూపర్ కాంబినేషన్ అండి. ఇదైతే చాలా తక్కువ టైంలో కూడా అయిపోతుంది. మరి ఒక్కసారి ఎలా చేయాలో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ బీన్స్ అలాగే pesarapappu fry కోసమండి. ఇక్కడ నేను పావు కేజీ బీన్స్ ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెమ్మలు ఒక 3 కొద్దిగా నలకొట్టి పెట్టుకున్నాను. పెసరపప్పు వచ్చేసి ఒక పావు కప్పు వరకు ఒక గంట క్రితమే నానబెట్టుకున్నానండి. ఈ పదైతే మనకి ఇలా బద్ద కట్ అయ్యేలాగా ఉండాలి. ఒక గంట నానితే చాలు. అలాగే ఉల్లిపాయలు 1, పచ్చిమిరపకాయలు 2, కొద్దిగా తాలింపు గింజలు, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇక్కడ ఆయిల్ తీసుకుంటున్నానండి నేను. ఈ క్వాంటిటీకి అయితే 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ అంతా కాగిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకుంటున్నాను. దీంతో పాటుగా కొద్దిగా నలకొట్టి పెట్టిన వెల్లుల్లి రెమ్మలు కూడా. తాలింపు అంతా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను ఇందులో. ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్ కలర్గా వేగిపోవాలండి. మూత పెట్టేస్తున్నాను 2 నిమిషాల పాటు. నేనైతే ఇక్కడ లో ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేస్తున్నాను. 2 నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నాను 2 నిమిషాల తర్వాత. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు అయితే కొద్దిగా వేగినాయి కదా. ఇప్పుడు ఇందులోకి నేను బీన్స్ వేసేసుకుంటున్నాను. పెసరపప్పు అయితే మొత్తం కూడా బీన్స్ మూడొంతుల పైన ఉడికిన తర్వాతనే పెసరపప్పు ఇందులో వేస్తాను. ఇప్పుడు ఇందులోనే పసుపు కొంచెం, అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు ఘాటు సరిపోతుంది అనుకునే వాళ్ళకైతే ఇంకా కారం అవసరం లేదండి. పచ్చిమిరపకాయ మంట తక్కువగా ఉందనుకుంటే కొంచెం కారం కలుపుకోవచ్చు. మూత పెట్టేసి మగ్గనిస్తున్నాను పూర్తిగా. లో ఫ్లేమ్లో ఉంచితే 7 నుంచి 10 నిమిషాలు అయితే పడుతుందండి. ఇక్కడైతే 10 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను నేను. ఇక్కడ బీన్స్ అయితే 75% వరకు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి పెసరపప్పు వేసుకుంటున్నాను. పెసరపప్పు వేసుకునేటప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా వంపేసేసి నీటి చుక్క అనేది రాకుండా పెసరపప్పు ఇందులోకి వేస్తున్నాను.
ఇక్కడ పెసరపప్పుకు తగ్గట్టుగా కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నానండి. పెసరపప్పు వేసిన దగ్గర నుంచి 3 నుంచి 5 నిమిషాల పాటు మూత లేకుండా ఫ్రై చేస్తున్నాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడైతే కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. 2 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటున్నాను. చివరిగా కారం వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ 1.5 స్పూన్ వరకు కారం వేస్తున్నాను. కారం వేసిన తర్వాత 2 నిమిషాల పాటు అలాగే ఉంచేస్తున్నానండి. చివరిగా ఇందులోకి కొంచెంగా కొత్తిమీర కూడా వేసుకుంటూ స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. మరి చూసారు కదా, ఇదైతే డైరెక్ట్గా రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది. అంతేకాదు రసం సాంబార్ కాంబినేషన్తో, పప్పు కాంబినేషన్తో కూడా సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.